ఆ భార్యాభర్తలు చెరొక పనిచేస్తూ ఉన్నంతలో సంసారాన్ని నెట్టుకొచ్చేవారు. రోడ్డు ప్రమాదం వారి జీవితాన్ని అంధకారంలోకి నెట్టేసింది. నాలుగు పదుల వయసులో భర్త మంచానికి పరిమితం కాగా అతడికి వైద్యం చేయించేందుకు ఆ భార్య పడుతున్న అవస్థలు వర్ణనాతీతం. దాతలు ఎవరైనా స్పందించి సహాయం చేసి తన భర్తను బతికించాలని ఆ ఇల్లాలు ఆర్తిగా వేడుకుంటోంది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులోని స్టేషన్ బస్తీకి చెందిన పాషా పురపాలక సంఘంలోని చెత్త సేకరణ వాహనం డ్రైవర్గా, అతడి భార్య రఫియా ఓ వస్త్ర దుకాణంలో పనిచేసేవారు. 2021లో ద్విచక్ర వాహనంపై వెళుతుండగా పంది అడ్డు రావడంతో అదుపు తప్పి కింద పడిపోయిన పాషాకు తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స అనంతరం కోలుకున్న పాషా విధుల్లో చేరాడు. గత సంవత్సరం నవంబరు వరకు పనిచేశాడు. డిసెంబర్లో మళ్లీ అనారోగ్య సమస్యలు రావడంతో ఆస్పత్రికి వెళ్లగా వెన్నెముకకు ఇన్ఫెక్షన్ వచ్చిందని వైద్యులు తెలిపారు. 6 నెలలుగా పలు ఆసుపత్రుల్లో చికిత్స చేయించినా పాషా ఆరోగ్యం మెరుగు కావటం లేదు. పాషా వెన్నెముక పనిచేయకపోవడంతో కొద్ది నెలలుగా మంచానికే పరిమితమయ్యాడు. అప్పట్నుంచి రఫియా పని మానేసి భర్తకు సపర్యలు చేస్తోంది. పూట గడవడం కష్టమైపోతోందని పాషా, రఫియాలు కన్నీటి పర్యంతమవుతున్నారు. మరోవైపు నెలకు 8,000 వరకు మందులకు ఖర్చవుతుందన్నారు. తెలిసిన వారి వద్ద అప్పు చేసి ఔషధాలు కొనుగోలు చేస్తున్నామని చెబుతున్నారు. తమకు రేషన్ కార్డు కూడా లేకపోవడంతో ఆరోగ్యశ్రీ వర్తించడం లేదని వాపోతున్నారు. మెరుగైన వైద్యం చేయించేందుకు సర్కార్ సహకరించాలని కోరుతున్నారు. తన భర్తకు పింఛను మంజూరు చేస్తే తమకు పూట గడుస్తుందని రఫియా వేడుకుంటోంది.
మున్సిపాలిటీలో పనిచేసేటోళ్ళు ఇంతకుముందు బైక్ యాక్సిడెంట్ అయ్యి చిన్న చిన్న దెబ్బల వల్ల చూపించినాం, అప్పుడు తగ్గింది. ఇప్పుడు మళ్ళీ ప్రాబ్లం వచ్చి ఎన్నుపూసలో ఇన్ఫెక్షన్ అని అటు ఇటు హాస్పిటల్ తిరుగుతూనే ఉన్నామండి. చాలా డబ్బులు దాకా ఖర్చు అయినాయి. ఇప్పుడు ఈ మధ్యలో చూపించడానికి మా దగ్గర ఏం లేవు. హాస్పిటల్లో ఏదన్నా జాయిన్ చేయాలని మున్సిపాలిటీ తరఫున ఆదుకోవాలని అనుకుంటున్నామండి. ఇంతకు ముందు కూడా మున్సిపాలిటీలో ఆయన డ్యూటీ చేసేటోడు. ఇప్పుడు ఇట్లా పరిస్థితి రావడం వల్లనే మున్సిపాలిటీ డ్యూటీ కూడా మానేసిండు. ఇప్పుడు ఎటు పోయే పరిస్థితి లేదు. అసలు చాలా ఇబ్బందులలో ఉన్నామండి. మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటామండి. మాకంటూ ఎవ్వరు లేరు. మా పరిస్థితి కూడా బాగాలేదండి. మాకు ఎవ్వరు లేరు. గవర్నమెంట్ తరఫునైనా ఇటు మున్సిపాలిటీ తరఫునైనా ఎవరన్నా ఒకరు హెల్ప్ చేయాలని కోరుకుంటామండి. ఎమ్మెల్యే కోరం కనకయ్య కావండి, మాకు ఆదుకోవాలని కోరుకుంటున్నామండి మనస్ఫూర్తిగా. మా ఆయన అసలు ఎత్తలేడండి. మాకు హాస్పిటల్లో జాయిన్ చేపియండి, మాకు ఆదుకోండి, మాకు సాయం చేయండి.
దయచేసి నాకు దాతలు ఎవరైనా ఉంటే నాకు ఆదుకోండి. నాకు తినడానికి కూడా ఏం రకంగా లేదు. నా భార్య నేను కష్టపడితే వ్యవసాయం మేము బతికేది. గత సంవత్సరం నుంచి ఇంట్లోనే ఉంటున్నాను. మాకు దాతలు నాకు సహాయం చేస్తే ఏదో ఒకటి అయితే హాస్పిటల్ పోవాలంటే వేలకు వేల కడుతున్నా. దయచేసి దాతలు ఉంటే సహాయం చేయండి నాకు.